హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతము. ఏపీలో మహిళలకు సర్కార్ మరొక గుడ్ న్యూస్ అయితే త్వరలో ప్రకటించనుంది. ఏపీలో సంక్షేమ పథకాలు లేవని బాధపడుతున్న లబ్ధిదారులకి కూటమి సర్కార్ వరుసగా శుభవార్తలైతే చెబుతూ ఉంది. ఇప్పటికే తల్లికి వందనం పథకాన్ని విజయవంతంగా ప్రతి విద్యార్థికి 13,000 రూపాయలు ఇచ్చినటువంటి కూటమి సర్కార్ త్వరలోనే ఆగస్టు 15న అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ప్రతి రైతుకు 20,000 ఇచ్చేటువంటి పథకాన్ని కూడా అమలు చేయనున్నట్లుగా, ఇదే క్రమంలో త్వరలో మరొక సూపర్ 6 హామీ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మధ్యలో స్క్రిప్ట్ చేయటం వల్ల సబ్జెక్ట్ అయితే అర్థం కాదు. ఈ క్రమంలోనే మరొక సూపర్ 6 అమలు చేయనున్నట్లుగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు కలిగిన ప్రతి మహిళలకి, అది యొక్క అందరికీ ప్రతి మహిళలు కూడా మరి శుభవార్త అయితే చెప్పబోతున్నారు. విజయవంతంగా అమలు చేస్తున్న కూటమి సర్కార్ ఇంకా కొన్ని సూపర్ 6 అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. దీనిలో భాగంగానే ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించేందుకు కూడా ఈ ఏర్పాట్లయితే పూర్తి చేస్తుంది. రాష్ట్రంలో గత ఎన్నికల హామీలలో భాగంగా పార్టీలు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఒకటైన ఆడబిడ్డ నిధి ఈ పథకం అమలు చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. ఇందులో భాగంగా 18 ఏండ్లు నిండిన మహిళలకి ప్రతి నెల 15,000 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 ఇచ్చేందుకు ఈ ఏర్పాట్లను సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ఆగస్టు 15వ తారీఖు నుండి ఏపీలో మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్ సిద్ధపరిచినటువంటి ఆ ఏపీ ప్రభుత్వం మరొకసారి కూడా ఈ యొక్క పథకాన్ని ఆగస్టు 15 నుంచి మరి బస్సుల్లో ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టబోనుంది. బస్సుల్లో ఉచిత మహిళలకు సౌకర్యం కల్పిస్తామని ప్రకటించిన ప్రభుత్వం అంతకుముందే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేయబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఇచ్చే ఆడబిడ్డ నిధి ఈ పథకం కోసం దరఖాస్తులు ఆన్లైన్లో తీసుకునేందుకు వీలుగా వెబ్సైట్ కూడా సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ పథకం అమలు కోసం దరిదాపుగా 3000 కోట్ల పైగా నిధులు సమీకరిస్తుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. వాస్తవానికి ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం ఏడాది బడ్జెట్లో కూడా కూటమి ప్రభుత్వం 3,300 కోట్ల రూపాయల నిధులను ఇప్పటికే కేటాయించింది. దీనిలో భాగంగా ఈ నిధులతో బీసీ సామాజిక వర్గానికి, అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి అందరికీ నెలకి 1500 రూపాయల చొప్పున మహిళలకి సంవత్సరానికి 18,000 రూపాయలు డబ్బులైతే వచ్చేటట్లుగా తెలుస్తుంది. అయితే ఆడబిడ్డ నిధి వెబ్సైట్ సిద్ధం చేస్తున్నట్టు ఈ అమలు కోసం ఇప్పటికే 3000 కోట్ల పైగా నిధులైతే సమీకరిస్తుంది. ఈ ప్రక్రియ కాగానే అధికారిక ప్రకటన బాబు సూపర్ సిక్స్ భవిష్యత్తుకు గ్యారెంటీలో భాగంగా అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం ఏడాదికి బడ్జెట్లో 3,300 కోట్ల రూపాయలైతే ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. అయితే ఈ డబ్బులు ఎన్నికల హామీలో భాగమైన వీటందరి డబ్బులు కూడా అది సంవత్సరానికి ఒకసారి ఇవ్వాలా లేదంటే ప్రతి నెల ఇవ్వాలా అని ఆ కూటమి ప్రభుత్వం అయితే తర్జబర్జనలు పడుతున్నట్టుగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవటానికి ఇప్పటికే అనేకమైన ప్రణాళికలు సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఆడబిడ్డ నిధి కింద, మహిళా శక్తి కింద ప్రతి మహిళలకి 15,000 రూపాయల, 18,000 రూపాయల చొప్పున ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే చాలామంది చెప్తున్నారు, ఇప్పటివరకు అయితే బ్యాంక్ అయితే ఏ ఖాతాలో వేస్తారనేది ఇప్పటివరకు అడగలేదండి. కొంతమంది పోస్ట్ ఆఫీస్ అంటున్నారు. వాస్తవంగా అయితే పోస్ట్ ఆఫీస్ కానీ లేదా స్టేట్ బ్యాంకు కానీ డబ్బులు వేసేటట్లుగా ఆ సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా క్లారిటీ వచ్చిన తర్వాత మీకు పూర్తి సమాచారంతో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన ఉన్న గంట బెల్ కనుక నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you for watching.